రాజమహేంద్రవరం రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గాల పరిధిలోని శక్తి కేంద్రాలు, పోలింగ్ బూత్ కమిటీలతో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి స్థానిక బీజేపీ ఎన్నికల ప్రధాన కార్యాలయంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు అధ్యక్షత వహించారు. రాజమహేంద్రవరం లోక్సభ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి మాట్లాడుతూ ఎన్నికల్లో పోలింగ్ బూత్ కమిటీలు కీలకంగా వ్యవహరించాలని సూచించారు. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా వ్యవహరిస్తూ అందరూ ఓటు హక్కు వినియోగించుకునేలా చైతన్యం తేవాలని కోరారు. ఇతర రాజకీయ పార్టీల కార్యకలాపాలను అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పోలింగ్ బూత్ కమిటీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న కార్యకర్తలకు భవిష్యత్తులో పార్టీ మంచి ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి గెలిచేలా అందరూ కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఈ పార్లమెంట్ ఎలక్షన్ ఆఫీస్లో భారతీయ జనతా పార్టీ సంస్థాగతపరమైనటువంటి అంశాలని ఒకసారి సమీక్షించుకోవటానికి జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి బూత్ స్థాయి నుండి కూడా కార్యకర్తలు వచ్చున్నారు. వారందరితోటి మన యొక్క ప్రిపరేషన్, ఎన్నికలకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఏ మేరకు మనం సన్నద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని వారందరితోటి ఇవాళ సమీక్షించుకోవడం జరుగుతుంది. నేనేదో రిజర్వేషన్స్ మీద కామెంట్ చేశాను, వ్యాఖ్యానం చేశాను అనే అనే అని వార్తలో వచ్చినటువంటి విషయం ఇది సంపూర్ణంగా అసత్యం. నేను ఎక్కడా కూడా మైనార్టీ సోదరి సోదరిమణులకు సంబంధించినటువంటి ఈ రిజర్వేషన్ కి సంబంధించి నేను ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఇటువంటి సమాచారం కనుక వచ్చినట్లయితే దీన్ని మీరు నమ్మవద్దు అని చెప్పి ప్రతి ఒక్కరికి మీ మాధ్యమంగా నేను విన్నపించుకుంటున్నాను.